వచ్చే ఎన్నికల్లో టీడీపీని సింగిల్ డిజిట్ కే పరిమితం చేద్దామంటున్నారు జగన్. అందుకోసం సన్నద్ధమవుతున్నారు. పార్టీ నేతలను కూడా సన్నద్ధం చేస్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. ఆయన జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా నేతలతో ఇప్పటికే జగన్ సమావేశం నిర్వహించారు. సంక్రాంతి తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటన ఉండబోతోంది. ప్రతి బుధవారం, గురువారం జిల్లాల్లోనే ఉండబోతున్నారు YS Jagan. రెండు రోజుల పాటు కార్యకర్తలతో మమేకమవుతానని చెప్తున్నారు YS Jagan. సంక్రాంతి తర్వాత జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టనున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా నేతలతో భేటీ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతి బుధవారం అలాగే గురువారం కూడా జిల్లాల్లోనే ఉంటానని స్పష్టం చేశారు. రెండు రోజుల పాటు కార్యకర్తలతో మమేకమవుతానని, పూర్తిగా కార్యకర్తలకే సమయం కేటాయిస్తానని చెప్పారు. కార్యకర్తలతో జగనన్న పేరుతో కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు జగన్. వచ్చే ఎన్నికల్లో టీడీపీని సింగిల్ డిజిట్ కే పరిమితం చేయాలని నేతలకు సూచించారు. వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిన పరిస్థితి కనిపిస్తుందని అన్నారు జగన్. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఆయన మండిపడ్డారు. ప్రభుత్వాన్ని విమర్శిస్తే దొంగ కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంపై ప్రతి ఇంట్లో చర్చ జరుగుతుందని అన్నారు ఆయన. పదహారు నెలలు తనను జైల్లో పెట్టారని, బెయిల్ కూడా ఇవ్వలేదని గుర్తు చేశారు. అయినా సరే ప్రజల అండతో ముఖ్యమంత్రి అయ్యానని అన్నారు జగన్.
ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఉంది. ఆరు నెలలు తిరక్క మునిపి ఈరోజు పరిస్థితి ఏమిటి అని అంటే, ప్రతి ఇంట్లో చర్చ ఏమిటి అని అంటే, జగన్ కనీసం పలావన్నా పెట్టేవాడు, chandrababu నాయుడు బిర్యానీ పెడతానన్నాడు. ఇప్పుడు తీరా చూస్తే పలావు పోయింది, బిర్యానీ కూడా పోయింది, పూర్తిగా ఏమీ లేకుండా పోయింది అనే పరిస్థితి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా చర్చనీయాంశమే జరిగింది.
ఒకవైపున చర్చ పథకాల మీద ఈ మాదిరిగా చర్చ అనేది ఒకవైపున ఉంటే, మరోవైపున సిస్టమేటిక్గా ప్రతి వ్యవస్థ కూడా కొలాప్స్ అవుతూ ఉంది. ఆరోగ్య ఆసరా గురించి ఇంక నేను చెప్పాల్సిన పని, అసలు ఆరోగ్య ఆసరా ఉందా, ఎక్కడుంది అని అనుకునే పరిస్థితులకి ఈరోజు ప్రజలు వచ్చినారు. మామూలుగా ఆరు నెలలకు ప్రభుత్వ వ్యతిరేకత ఈ స్థాయిలో ఉండాలి అని అనుకుంటే chandrababu నాయుడు గారు ఈ ఆరు నెలల కాలంలో ఈ స్థాయికి వెళ్ళిపోయింది. ఒక చీకటి వచ్చిన తర్వాత పగలు రాక తప్పదు. ఇది మనకు సృష్టి నేర్పిన రహస్యం. కాబట్టి ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. కష్టాల్లో ఉన్నప్పుడు మనం గట్టిగా పోరాటం చేయగలిగితే మనం మళ్ళీ తిరిగి నిలబడగలుగుతామన్నది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ సంక్రాంతి తర్వాత నేను కూడా ఇక జిల్లాల బాట పడతాను. ఇనిషియలీ ప్రతి బుధవారము గురువారము బహుశా జనవరి నెలాఖరు నుంచి మొదలు పెడతాను అనుకుంటున్నా. ప్రతి వారం బుధవారం గురువారం నేను కూడా జిల్లాల్లోనే పడుకుంటా. ప్రతి పార్లమెంటు ఒక యూనిట్ కింద తీసుకొని నేనే అక్కడికి వచ్చి నేనే బస చేస్తా. బుధవారం అంతా కార్యకర్తలతో మూడు కాన్స్టిట్యున్సీసు, గురువారం అంతా మరో నాలుగు కాన్స్టిట్యున్సీసు కార్యకర్తలతోనే మమేకమయ్యే కార్యక్రమాలు పూర్తిగా కార్యకర్తలకి కేటాయింపు చేసే కార్యక్రమాలు చేస్తాం. కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి బలోపేతానికి దిశానిర్దేశం అనే కార్యక్రమం పేరు కూడా పెట్టి ముందుకు తీసుకొని పోతాం. ఆర్గనైజ్ స్ట్రక్చర్లోకి వెళ్ళిపోవాలి అని అంటే రేపొద్దున ప్రతి కార్యకర్త గ్రామ స్థాయి నుంచి ఎమ్మెల్యే ఎంపీ స్థాయి దాకా కూడా ప్రతి ఒక్కరికి ఒక ఫేస్బుక్ పేజ్ ఉండాలి, ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉండాలి, ఒక వాట్సాప్ ఉండాలి, యూట్యూబ్లో కూడా పోస్టింగ్ చేసేటి ఉండాలి. ఎక్కడ ఏం జరిగినా కానీ టకాన్ తీయడం, పెట్టడం, ఏం చేయాల్సిన పనుల జరుగుతూ ఉన్న అన్యాయాన్ని తీయడం, పెట్టడం. ఏ లెవెల్ ఆఫ్ రెవల్యూషన్ జరుగుతుందనంటే ఒక సంవత్సరం ఈ నుంచి ఒక సంవత్సరం పోయిన తర్వాత గ్రామంలో chandrababu నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని క్వశ్చన్ చేస్తూ ప్రతి ఇంట్లో నుంచి వాయిస్ రావాలి. అది మనం చేయాలి, మన కార్యకర్తలతో మనమంతా కలిసికట్టుగా చేయించాలి. ఏమైంది మా సూపర్ సిక్స్లు, ఏమైంది మా సూపర్ సెవెన్లు, ఏమైంది మాకు చెప్పిన మాటలు అన్న దగ్గర నుంచి ప్రశ్నల వర్షం మొదలవుతే, ఏమైంది మా స్కూలు, ఏమైంది మా హాస్పిటలు, ఏమైంది మా పంటల కొనుగోలు పరిస్థితి, ఏమైంది మా ఆర్బీకే కాడికి ప్రతి ప్రశ్న ప్రతి గ్రామం నుంచి కూడా లేయాలి.
అబద్ధాలు ఆడడం మన చేత కాదు. నాన్న ఎప్పుడప్పుడు అంటుంటాడు, నాకున్న సమస్య లేదని అంటే, అన్న నీతో ఒక సమస్య ఉంది అని అంటాడు. ఏం సమస్య లేదంటే అతి నిజాయితీతనం, అతి మంచితనం, ఈ రెండు మనకున్న సమస్యలే అని చెప్పి. కానీ ఈ అతి నిజాయితీతనం, అతి మంచితనమే రేపొద్దున మళ్ళీ మనల్ని అధికారంలోకి తీసుకొచ్చేటివి కూడా ఇవే.